చాలా మంది ఇప్పుడు కాస్మెటిక్స్ ఎక్కువ వాడుతున్నారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉన్న దానికంటే కూడా ఇంకా బాగా అందంగా కనపడాలని రకరకాల క్రీమ్స్, వాటితో పాటు టాబ్లెట్స్ కూడా వాడుతున్నారు. కొంతమంది ఇంజెక్షన్స్ కూడా చేయించుకుంటారంట. దానివల్ల వచ్చేటువంటి నష్టాలు, ఆయుర్వేదంలో జనరల్గా మనకి ఏమైనా మంచి రెమెడీ దొరుకుతుందా?
ఇప్పుడు అందరూ ఈ మన కాస్మెటాలజీ ఆ డిపార్ట్మెంట్లో ఎక్కువ పేషెంట్స్ పెరుగుతూనే ఉంది. అందరూ ఈ వాళ్ళ బ్యూటీ గురించి చాలా అవేర్ అవుతుంది. ఎందుకంటే మన ఫీల్డ్లో ఇప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళందరూ వాళ్ళ బ్యూటీ మెయింటైన్ చేస్తుంది. కానీ ఈ మోడర్న్ టెక్నిక్కి వెళ్ళినప్పుడు చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. ఎగ్జాంపుల్ బొటాక్సిన్ ఇంజెక్షన్. బొటాక్స్ ఇంజెక్షన్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అది మసిల్స్ అన్న వీక్ అయ్యి ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అలా కెమికల్గా చేయకుండా న్యాచురల్గా మెథడ్ కూడా ఉంది మన బ్యూటీ మెయింటైన్ చేయడానికి. ఆ న్యాచురల్ మెథడ్ ఆయుర్వేదాలు చెప్తుంది. ఇప్పుడు ఆయుర్వేదాలో ఒక చికిత్స ఉంది, రసాయన చికిత్స. అది ఆ రసాయన చికిత్సలోనే మన ఏజ్ మెయింటైన్ చేయొచ్చు, మీన్స్ యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్. అలా మెడిసిన్స్ మీరు ఇప్పుడు చూపించిన హరిద్ర అయినా, మీన్స్ టర్మరిక్ అయినా, ఇదన్నీ యాంటీ ఏజింగ్. మన ఏజ్ని ఎక్కువ పెరగకుండా ఆ విధంగా మనం బాడీకి మెయింటైన్ చేయొచ్చు. అది ఎలా చేయాలి అనేది మనకి తెలియట్లేదు. How to use మనకి తెలియట్లేదు. అందరూ బ్రాండ్కి వెళ్తుంది. బ్రాండ్ వెళ్ళి ఒక్కొక్క కొత్త కొత్త ప్రోడక్ట్ ట్రై చేస్తానే ఉంటుంది. టోటలీ రిజల్ట్ ఫెయిల్ అయిపోతుంది. మన యాంటీ ఏజింగ్ చేయాలంటే మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఫస్ట్ చేయాలి. స్ట్రెస్సే మెయిన్ కారణం. మన ఏజ్ వెంటనే పెరిగిపోవడానికి మెయిన్ కారణం స్ట్రెస్, యాంగ్జైటీ, మన లైఫ్ స్టైలే. అది తేడా చేయకుండా ఏం క్రీమ్ పూసినా ఏమీ తేడా రాదు. సో అక్కడే ఫస్ట్ క్లియర్ చేయాలి. తర్వాత మీకు తెలిసిన కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటుంది ఇండిలో. అలా పదార్థంతో కొన్ని జనాలు వాళ్ళు మెయింటైన్ చేస్తుంది ఆ ఫేస్ క్రీమ్ అదన్నీ ఎక్కువ కాలం యూజ్ చేయకూడదు.
Face creams, face ప్యాక్లు.
For a limit period use చేయాలి.
అంటే అందం అనేది మనం తినే ఫుడ్ మీదనే రావాలి కానీ క్రీములు తోటి
అదే టోటలీ మన బాడీలో ఉండే ఆరోగ్యమే ఎక్స్టర్నలీ వస్తుంది. ఇప్పుడు మన ఫుడ్, మన ఒళ్ళు ఆరోగ్యం ఉంది, మన మైండ్ బాగా ప్రశాంతంగా ఉంది, మీరు చూసినా కూడా బాగా గుడ్ లుకింగ్ వస్తుంది. ఓన్లీ ఎక్స్టర్నలీ మాత్రం పూసి క్రీమ్ అన్ని పూసేసి లోపల వీక్గా ఉంది, అది ఎప్పుడూ అలాగనే ఉంటుంది.
సో మన ఆరోగ్యం ఇంప్రూవ్మెంట్ చేస్తే ఆటోమేటిక్గా బ్యూటీ కూడా దాన్ని ఇంప్రూవ్ అవుతుంది. అది ప్రయత్నిస్తే ఇది ఆటోమేటిక్గా వస్తుంది. స్కిన్ కాంప్లెక్షన్ కూడా అలాగేనే. టెన్షన్ వచ్చిన జనాలకి బ్లాక్ అయిపోతుంది. ఉళ్ళు ఒక కలర్ ఉంటుంది, బయట ఒక కలర్ ఉంటుంది. మీన్స్ ఇన్సైడ్ డ్రెస్ ఒక కలర్ ఉంటుంది, అవుట్ సైడ్ డ్రెస్ బ్లాక్గా ఉంటుంది. అది స్ట్రెస్ వల్లే. స్ట్రెస్, ఎండలో తిరగడం, దానివల్లే. అదన్నీ తగ్గియకుండా ఊరికే క్రీమ్ పూస్తే ఏం ప్రాబ్లం తగ్గదు, ఉపయోగం లేదు.
ఏం ఉపయోగం?
సో మంచి ఫుడ్ తినడం, మంచి ఫ్రూట్స్ ఎక్కువ తినడం, వాటర్ ఎక్కువ తాగడం, స్ట్రెస్ ఫ్రీగా ఉండడం, అదన్నీ ఫాలో చేసి ఇలా కాస్మెటిక్ ట్రీట్మెంట్కి ప్లాన్ చేసి చూడండి, చాలా ఉపయోగం ఉంటుంది.
Thank you sir.